అయ్యగారికి వందనాలు. అయ్యగారి ప్రసంగాలలో చాలా సందర్భాలలో ద్వంద్వమును సాధన చేయాలి, ద్వంద్వానువాద
ద్వంద్వావధానం
ద్వంద్వ అని రాసి పెట్టారు. ద్వంద్వ సాధన, ద్వంద్వ అయ్యగారు చెప్పారు. అది ఎలా చేయాలి అని తెలుసుకోవాలనుకుంటున్నాను. దయచేసి ఈ నా ప్రశ్నను అయ్యగారికి తెలియజేయగలరు అంటూ గోపాలకృష్ణ ఫ్రమ్ కర్నూలు నుండి రాశారు అయ్యగారు.
చాలా చోట్ల నేను చెప్పాను. అయితే నన్ను పూర్తిగా ఫాలో కాలేని వాళ్ళని కూడా నేను తప్పు పట్టను. ఎందుకంటే దేవుడు ఇస్తున్న సమాచారము చాలా విస్తారమైన సమాచారం. ఇంత విస్తారమైన సమాచారం నేను పలికే ప్రతి మాట పట్టుకోవాలి, జీర్ణించుకోవాలి, గ్రాస్ప్ చేయాలా, మనసులో ధారణ చేయాలి, సాధన చేయాలంటే అది వాడికి ఇంకా రెండో పని ఉండకూడదు. ఇంకా నేను ఎట్లాగా, నాకు రెండో పని లేదు. ఆధ్యాత్మిక విజ్ఞాన సంపాదనే నాకున్న ఏకైక లక్ష్యం. అసలు దేవుడు, ఆధ్యాత్మికత అంటే ఏంటి, అదే నా జీవితంలోని ఏకైక లక్ష్యము, సాధన, నాకున్న ఒకే ఒక ఆసక్తి అది. మిగతావన్నీ కూడా ఆ దృష్టితోనే చేశాను నేను. సైన్స్ను, చరిత్రను, ఆయా శాస్త్రాలు దొరికినంత వరకు, నాకు చేతైనంత వరకు. అయితే అట్లాగా టోటల్గా ఇంకా రెండోది లేదు. ఇక నాకు ఈ లోకము, శరీరము ఏది కూడా నాకు ముఖ్యం కాదు. దేవుడు, దేవునితో మనకుండే అనుబంధం సర్వోత్తమ స్థాయిలోకి ఎలాగ వెళుతుంది, ఇదే నా లక్ష్యం అని నేను ఎలాగ సాధన చేశానో అట్లా చేస్తే తప్ప నేను చెప్పే మాటలన్నీ జీర్ణించుకోవడం సాధ్యం కాదు. కాబట్టి నేను లోగడ చెప్పాను, చాలా చోట్ల చెప్పాను. కానీ ఆ సహోదరుడికి ఏం పేరు,
కృష్ణ,
అది ఆయనకు అది టచ్ అయి ఉండదు. నేను మళ్ళీ చెప్తాను మళ్ళీ చెప్తాను.
గోపాలకృష్ణ.
ద్వంద్వ అవధానము, అవధరించుట, మనస్సున అవధరించుట, ఎక్కడి నుంచో వచ్చిన సమాచారాన్ని మన మస్తిష్కంలో పట్టి నిలుపుట, ఎక్కడికి అడ్డిపోకుండా జ్ఞాపకాల పొరల్లో దాన్ని నిక్షిప్తం చేసి ఒక నిధి నేల తవ్వి భూమి తవ్వి పాతి పెట్టినట్టు మన మస్తిష్కాన్ని తవ్వి దాన్ని ఒక అరలో ఇమిడ్చి పెట్టుట, ధరించుట, వహించుట. అవ అంటే పైనుంచి వస్తుంది. ఎప్పుడైనా నీరు పైనుంచి పల్లానికి ప్రవహిస్తుంది. జ్ఞానం కూడా అంతే, ఉన్నత స్థాయి నుండి తక్కువ స్థాయికి ప్రవహిస్తుంది. అవతరించుట, అవమానించుట, అవలోకించుట. కిందికి వచ్చిన జ్ఞానాన్ని, పైనుంచి వచ్చిన జ్ఞానాన్ని పట్టుకొని మస్తిష్కంలో దాన్ని నిలుపుకోవడం. ఈ అవధరించుట అవధానము.
అనేక అంశాల మీద ఏకకాలంలో మనస్సును కేంద్రీకరించడం. అందులో అష్టావధానం ఉంది, శతావధానం ఉంది, సహస్రావధానం కూడా ఉంది. ఇప్పుడు మన గరికపాటి నరసింహారావు గారు వారు సహస్రావధాని. మరి నాగఫణి శర్మ గారు వారు కూడా సహస్రావధాని. అది మనకు అందిన చదువు కాదు, దాని ఓనమాలు కూడా మనం నేర్చుకోలేదు. అది ఆ దేవుడిచ్చిన ప్రత్యేకమైన జ్ఞానం వారికి. అవధానము అని వారు చెప్పడం, పెద్దలు చెప్పడం, మనం వినడం, కొంతవరకు గ్రహించడం. కానీ గరికపాటి వారు, నాగఫణి శర్మ గారు ఇలాంటి వాళ్ళు చేసిన అవధాన ప్రక్రియ అనేది అది ఎలా ప్రారంభించి ఎలా దాన్ని కొనసాగించి ఎలాగ రక్తి కట్టిస్తారనేది ఓనమాలు కూడా ఇంకా మనకు రాదు, తెలియదు. కానీ అవైతే ఉన్నాయి. అష్టావధానం అంటే ఎనిమిది అంశాల మీద మనసు ఏకకాలంలో కేంద్రీకరించడం. ఇప్పుడు వ్యాకరణము, గణితము, ఘంటానాదము, ఇంకా ఏమేమో ఉంటాయి, ఛందస్సు, ఇన్నిటి మీద ఒక ప్రశ్న అడుగుతారు. అయితే ఆ ప్రశ్నను గుర్తుపెట్టుకోవాలి. ఈ లోపల ఇంకో ప్రశ్న వస్తుంది, దానికి సమాధానం చెబుతూ దీనికి సమాధానం రెడీ చేసుకొని మళ్ళీ చెప్పాలి, ఇందాక మీరు ఈ ప్రశ్న అడిగారని.
ఓకే.
ఇదంతా చేస్తున్నంతసేపు ఒక ఆయన ఏం పని లేనట్టు మూల కూర్చొని టంగ్ టంగ్ అని గంట కొడుతూ ఉంటాడు. మధ్యలో జొరబాడి ఇంతసేపు నేను ఎన్ని గంటలు కొట్టని చెప్పి అంటాడు. ఈ సబ్జెక్ట్స్ అన్ని చెబుతూ చెబుతూ ఆ గంటలు లెక్కించుకుంటూ ఉండాలి. ఇది అవధాన ప్రక్రియ. అవి రక్తి కట్టించిన మహానుభావులు చాలామంది ఉన్నారు. చిన్నప్పుడు నేను చూసేవాడిని అవధానాలు. అయితే శతావధానం అంటే నూరు అంశాలు, సహస్రావధానం అంటే వెయ్యి అంశాలు. మైండ్ పేరిపోతుంది, వెయ్యి అంశాలు. కానీ పెద్దలు చెప్పేది ఏంటంటే సహస్రావధానం కంటే శతావధానం కంటే అష్టావధానమే కష్టము. అవి నంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఎక్కువైనా నియమ నిబంధనలు కొంత ఈజీగా ఉంటాయి అని పెద్దలు కొందరు చెప్పారు.
ఓకే.
సరే, అదంతా ఇప్పుడు మనకు అవసరం లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే భక్తి సాధన చేసేవాడు ఎనిమిది అంశాల మీద, నూరు అంశాల మీద ఇవింత దూరం వాడు వెళ్ళనక్కరలేదు. అంత ఐక్యూ లెవెల్ అందరికీ ఉండదు. కనుక వాడు రెండిటి మీద మాత్రమే అవధానం చేస్తే చాలు. అంటే రెండు వేరు వేరు అంశాల మీద ఏకకాలంలో మైండ్ నిలపగలిగితే, దృష్టి నిలపగలిగితే చాలు.
ఇది సులభ సాధ్యము, నిరంతరం మనం అందరం చేస్తూ ఉండే ప్రక్రియనే, మనం అందరం చేస్తాం.
ఉమ్,
ఇంకా వీరు వారు అనేది తేడా వ్యత్యాసం లేదు, అందరం చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, పురాణ కాలక్షేపానికో, చర్చిల్లో ప్రార్థనకో చంటిబిడ్డ తల్లులు వస్తారు.
ఉమ్,
వాళ్ళు వాళ్ళు అడ్డంగా వేసుకొని వింటుంటారు. ఈ లోపల పాప పాలకి ఏడుస్తుంది. రమ్మ ఏం చేస్తుంది, దాన్ని అట్లా వదిలేస్తే టాప్ లేపేస్తుంది. చిన్నపిల్లలు ఆకలి వేసినప్పుడు ఎంత సముదాయించినా ఊరుకోరు, అందరికీ డిస్టర్బ్.
ఉమ్, ఉమ్,
ఆమెకేమో ఆ ప్రవచనం మీద చాలా ఆసక్తి.
ఉమ్.
సైలెంట్గా ఆ చంటి బిడ్డకు పాలు ఇస్తుంది, దృష్టి అక్కడ పెడుతుంది. ఇప్పుడు ఎన్ని పనులు చేస్తుంది ఈవిడ? రెండు రెండు పనులు ఒకేసారి చేస్తుంది.
రెండు పనులు చేస్తా.
అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం, ప్రక్క నుంచి ఒక లారీ పోయింది అనుకోండి, బర్ర అని సౌండ్ వచ్చింది. మీరు విసుక్కోవచ్చు, ఏంటండి లారీ చప్పుడు మధ్యలో ఈ రోజు రణగొండ ధ్వనులు మధ్యలో పెట్టారు అని అంటే, మీరు నా మాటలు వింటున్నారా లారీ సౌండ్ వింటున్నారా అంటే రెండు వింటున్నాం.
ఉమ్, రెండు రెండు రెండు.
ఇప్పుడు లారీ సౌండ్ వింటూ
ఉమ్,
నా మాటలు కూడా వింటూ ఈ లోపల ఆ ప్రక్క నుంచి ఏదన్నా ఒక సినిమా పాట ఎవరన్నా వేశారు, లేకుంటే భక్తి గీతమే వేశారు అనుకోండి, అరే మంచి పాట వస్తుంది నా ఫేవరెట్ సాంగ్ అనేస్తాం.
ఉమ్,
ఎన్ని చేస్తున్నారు మీరు?
ఉమ్,
సినిమా పాట విన్నారా, లారీ సౌండ్ విన్నారా? ఈ లోపల పక్కన కుక్కలు అరిచినాయి, ఇదే న్యూసెన్స్ అండి, ఊర కుక్కలు ఎక్కువైపోయినాయి అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లారీ సౌండ్ విన్నారా, ఊర కుక్కలు మొరగడం విన్నారా, మీకు ఇష్టమైన భక్తి గీతం విన్నారా, నా పా నా మాటలు విన్నారా అంటే అన్నీ వింటున్నాం. ఇలాగా మనిషి ఒక పని చేస్తూ అదే సమయంలో ఇంకొకటి ఏదన్నా పని జరిగినప్పుడు అక్కడికి కూడా కాన్సన్ట్రేషన్ని కొంచెం డిస్ట్రిబ్యూట్ చేసి పెట్టగలుగుతున్నాడు.
ఉమ్,
కాబట్టి ఇలాగా మనము ఈ లోకములో మనకున్న బాధ్యతలు, దేవుడు నిరంతరం చేయమని చెప్పిన బాధ్యతలు, ఈ రెండిటి మీద ఏకకాలంలో మనసు పెట్టడం కొంచెం సాధన చేస్తే సరిపోతుంది. విసుగక నిత్యము ప్రార్థన చేయమన్నాడు. మరి స్నానం ఎప్పుడు చేయాలి, భోజనం ఎప్పుడు చేయాలి, సంపాదన మార్గం, వ్యాపారం, ఉద్యోగం ఎప్పుడు అంటే ఉద్యోగాలు మాని వ్యాపారాలు మాని ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటే ఇల్లు గడుస్తుందా, కడుపు నిండుతుందా, మనిషి చచ్చిపోడా?
ఉమ్, ఉమ్,
అది ఇంప్రాక్టికబుల్, ఆచరణ సాధ్యము కానటువంటి ఆజ్ఞ. నిరంతరం ప్రార్థన చేయమనేది. అంటే ప్రార్థన అంటే అన్ని పనులు మానేసి మోకాళ్ళలోని చేసిందే ప్రార్థన కాదు. ఏ పని చేస్తున్నా మనలోని ఒక సెక్షన్, ప్రార్థన మీద పెట్టాలి. ఇప్పుడు ఈ ద్వంద్వావధానం వాళ్ళు చాలా మందిని మనం రోడ్ల మీద చూస్తాం. వాడు స్కూటరు మోటార్ బైక్ డ్రైవ్ చేస్తూ ఇక్కడ ఏమంటారు హెడ్ ఫోన్స్ పెట్టుకొని వాళ్ళ గర్ల్ ఫ్రెండ్తోనో ఎవరితో వాళ్ళు కూడా బాయ్ ఫ్రెండ్స్తోనో మాట్లాడుకుంటూ పోతారు.
హెడ్ ఫోన్స్ పెట్టుకొని సాంగ్స్
కొంతమంది ఏమో వాళ్ళకి ఇష్టమైనటువంటి ఫాస్ట్ బీట్ వెస్ట్రన్ మ్యూజిక్ అది పెట్టుకొని డ్రైవ్ చేస్తుంటారు. ఇప్పుడు వీడు డ్రైవింగ్ చేస్తున్నాడా, వెస్ట్రన్ మ్యూజిక్ వింటున్నాడా, డ్రైవింగ్ చేస్తున్నాడా, గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాడా?
రెండు చేస్తున్నాడు, మూడు చేస్తున్నాడు.
కాబట్టి వీడు ఎట్లాగైతే డ్రైవింగ్ చేస్తూ గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాడు, డ్రైవింగ్ చేస్తూ మరి అప్పుడు మళ్ళీ లెఫ్ట్కున్నానా రైట్కున్నానా వేరే బళ్ళు వస్తున్నాయా నేను కంట్రోల్ చేసుకోవాలా, ఇవన్నిటి మీద క్యాల్కులేషన్ చేస్తూనే మరి ఆ అమ్మాయితో మాట్లాడతాడు, western track music, fast beat music enjoy చేస్తాడు. అలాగే స్నానం చేస్తూ మన మస్తిష్కంలో ఒక భాగం దేవునితో ఎందుకు మాట్లాడకూడదు? భోజనం చేస్తూ ఎందుకు మాట్లాడకూడదు? ఎక్కడైనా మనం ఏ పనైనా చేస్తున్నప్పుడు ఒక సెక్షన్ దేవునితో ఎందుకు మాట్లాడకూడదు? మాట్లాడవచ్చు. ఈ దేవునితో మనం చేసే సంభాషణ, సహవాసం, అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ రిసీవ్ చేసుకోవడం, ఈ ప్రక్రియ ఈ భౌతికమైన కార్యకలాపాలను డిస్టర్బ్ చేసే అవసరం లేదు. It need not disturb any earthly activities. అలాగే అర్త్లీ యాక్టివిటీస్ మనం ఏం చేస్తున్నా దేవునితో సహవాసానికి అది అభ్యంతరకరం కాదు. హనోకు పిల్లలను కనుచు మూడు వందల సంవత్సరాలు భార్యతో కాపురం చేస్తూ పిల్లల్ని కనుచు దేవునితో నడిచాడు. భార్యతో జరిపిన సహజీవనం ఆయన దైవ సహవాసానికి అభ్యంతరం కాలేదు, ఆటంకం కాలేదు. He could do both the things. కొంతమంది ఏమనుకుంటారంటే భక్తిలో బాగా ఎక్కువ ఎదిగిపోవాలంటే సంసారం ఉండొద్దు అనుకుంటారు. సంసార జీవితము భక్తికి ఆటంకం అనుకుంటారు. అది కాదని చెప్పింది బైబిల్. సంసారం కూడా నీకు భక్తిలో భాగమే. భార్యను నువ్వు కష్టపెడితే దేవుడు నీ ప్రార్థన ఆలకించడని మొదటి పేతురు మూడవ అధ్యాయం ఏడవ వచనం చెప్పబడి. భార్యలను నిష్ఠూరపెట్టొద్దు, జ్ఞానము చొప్పున కాపురం చేయండి, లేకపోతే మీ ప్రార్థనలకు అభ్యంతరం కలుగుతుందంటాడు మొదటి పేతురు మూడు ఏడులో. అదే అది మరి same thing vice versa applies to women also. భర్తను అన్యాయంగా కష్టపెడితే ఆమె ప్రార్థన దేవుడు వినడు.
కనుక దేవుడు మనం చేసే భౌతికమైన కార్యక్రమాలు అన్నిటినీ కూడా
సార్
దేవుడు నిషేధించినవి తప్ప, దేవుడు వద్దని చెప్పినవి తప్ప మిగతా అన్నిటిని కూడా భక్తి సాధనలో భాగంగానే మనం తీసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. భోంచేయడం కూడా దేవుని కొరకే, నిద్రపోవడం దేవుని కొరకే, ఉద్యోగం దేవుని కొరకే, వ్యాపారం దేవుని కొరకే, పిల్లల్ని కనడం దేవుని కొరకే. కనుక అభ్యంతరం లేదు. మంచి కార్యక్రమాలన్నీ చేస్తూ దేవునితో సహవాసం చేయవచ్చు. దేవునితో సహవాసం మనం తగ్గించక్కర్లేదు, కుటుంబ వ్యవహారము వ్యాపారము తగ్గించక్కర్లేదు. ఈ రెండు మనం ఈక్వల్ కాన్సన్ట్రేషన్తో చేస్తేనే పరిపూర్ణ క్రైస్తవులము. ఇదే ద్వంద్వావధానం అని దేవుడు నాకు నేర్పాడు, నేను నా శిష్యులకు నేర్పాను.